అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభ చంద్రగ్రహ యోగం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అఖండమైనటువంటి ధనయోగం కలిగి ఉంటుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసి ఉండుట వలన ఆనందమైనటువంటి మానసికమైనటువంటి ఆనందం మీరు కలిగి ఉంటారు. భూ క్రయ విక్రయాదులందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన అనుకూలమైనటువంటి ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. ఎటువంటి స్థితిలోనైనా ఆ యొక్క రంగంలో కానీ ఆ యొక్క వృత్తిలో కానీ మీరు మంచి ఫలితాలు పొంది అధికమైనటువంటి సుఖము శాంతి మీరు పొందగలరు. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి శుభగ్రహ స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారు ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇంట్లో కానీ బయట కానీ ఏ స్థలంలో ఉన్నా కానీ ఎదురులేని విధంగా గ్రహస్థితి ఉంటుంది. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సంతోషమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క వ్యవహార స్థితి బాగుగా ఉంటుంది. అఖండమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభించాలని ఉత్సాహం చూపుట, స్థలం కొనుగోలు చేయుట చేసేటువంటి ప్రయత్నంలో మీరు ఉంటారు. కొద్దిగా చికాకుతో ఉంటారు. వ్యాపారములో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభభూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి సుఖమైనటువంటి జీవనం మీరు గడుపుతారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహ శుభస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం మీరు చేసుకోగలరు. సుఖమైనటువంటి భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే గనక ఆ యొక్క రంగంలో అనుకూలంగా ఉండాలి. అధికారులతోటి మెలకువగా ఉండాలి. అన్ని పనులు మీకు సక్రమంగా జరగగలవు. రవి యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఎదుటి వారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. చికాకులు, చింతలు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంగళప్రదాయ శుభ సౌమ్య గ్రహాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభంకర యోగం అనేది కలిగి ఉంటుంది. ధనలాభం, భూ వ్యవహారం వలన అనుకూలత, మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారంలో అనుకూలత కలగగలదు. దాంపత్య సుఖం మరియు శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ, తులారాశి వారందరూ కూడా, కుటుంబంలో అందరూ కూడా అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు మీకు కుజ మరియు చంద్రగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగి శుభ ప్రయాణాలు చేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఉంటూ అధికమైనటువంటి ఒక ఆనందం అనేది కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క, బుధుని యొక్క శుభస్థితి వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. ఆర్థిక రంగంలో అభివృద్ధి అనేది సాధించగలరు. గృహంలో చిక్కులు చికాకులన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. శుభగ్రహ శుభస్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం అనేది సాధిస్తారు. సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు సాగించగలరు. విద్యారంగంలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో మీరు విజయం అనేది సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధగ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉన్నందున బుధుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ధనలాభం మరియు శని వలన జీవన విధానములో మార్పులు, ఆయుష్యం, ఆదరణ ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు ఈరోజు మీరు సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలే కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలను కలిగించుకొని దైవ కృప వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు సాగించగలరు. శుభం భూయాత్.